అవురా, ఈ రచనా చమత్కృతి ఏమియో కాని ప్రకృతి సౌందర్యమును అలంకరించుతూ కురు సార్వభౌముడనైనా నా మానసమును సైతం ఆకర్షింపచేయుచున్నదే. ఓ వీరలెవరు నా నడు లాలించి ఉండరు కదా. ఏమి వీరల రూప లావణ్యాతిశయములు అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరై ఉండును? ఓ ఈ వీరలెవరు? ఏమది ఏమి ప్రతివచనం మీయరే? ఓ ఈ వీరలెవరు ఇచ్చట ఉండుటకు గతం ఏమి? నిమిషత్వమే లేని సజీవ మనుష్యాకృతుల వలె భ్రమింపజేయుచున్నవే ఇవి సాలభంజికలు. ఏమి విచిత్ర కల్పన! మయుని లోకోత్తర కళా కౌశలము అద్వితీయం, అపూర్వము. ఓ సభాభవన మధ్యమున ఉద్యానవనమా? ఎంత రమణీయముగనున్నది! వివిధ ఫల భరానంద శాఖాశిఖా తరవర విరాజితంబు రాజిత తరుస్కంద సమాశ్రిత దివ్య సురభిల పుష్పవల్లీపతల్లిక సంభాసురంబు భాసుర పుష్ప గుచ్చ శ్రవణ్ మధుర మధుర సాస్వాదనార్థ సంభ్రమ భ్రమణ కోమల జంకార నినాద మేధురంబు మేధుర మధుకర గణగణాగణ శంకానర్తన క్రీడాభిరామ మయూర వార విస్తృత కలాప కలాప రమణీయంబు రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల దోహద ధూప ధూమాకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా ఆహా, ఈ ఆరామ సౌకుమార్యం అత్యంత మనోహరంబు. దినదినానేక నూతనారామ రంజస్యమాన కౌరవ వంశవర్ధన మనః ప్రమోదావహంబగు ఈ నిష్కుటంబు తత్కొరులకద్భుత దర్శనీయం బగుట ఆ నిర్వివాదాంశము. కాననే మయసభ మయసభ అని సామాన్య జనుండు మొదలు రాజకంఠీరవుని పర్యాంతం ఏకగ్రీవముగా దీనిని గురించి వర్ణించుట సరే. ఓ ఇందలి ఫల కుసుమజాలములను మహదానందము కల్పించుచున్నవే. కహసరమాయిది ఉండి లేనట్లును లేక ఉండినట్లును కనపడుచున్నదే. జలాశయమే కాకుండాను ఈ విషసూత్రములు ఈ శతపత్రాధికములెట్లుండును. సంస్పర్శ మాత్ర నూతన చైతన్య ప్రసాదిత శీతల విమల మధ్వారిపూర సంపూర్ణము మంద పవన చాలనోద్ధూత కల్లోల తరంగ మాలిక పరస్పర సంఘటన జాయమాన మృదుల ద్వారా విస్తారాతి శ్రావ్యంబు కమల కోకనాదాది నానావిధ జల కుసుమ రాగారుణిత దరీవాగంబు ఆగుల బాల శైవాల జాల లాలిత జంగమోద్యాన శంకావహంబు గ్రీవాలంకృత విషసూత్ర పాళికా సంధీపిత హంస హంసీగణ విభూషితంబు వర్ణనాతీతంబు. చూడం చూడ ఈ యది అపూర్వ రమణీయాకృతిని తలపించుచున్నది. ఇందలి మధువారిపురం ఇంచుకంట్లోని ఈ పరిశ్రమ నొక్కింత విశ్రమించదగాక. ఏమది అంత మాయగానున్నదే? ఇచ్చటి ప్రకృతి నన్ను పరిహసించుతున్నట్లున్నది. ఇది ఆ మయుని రచన విశేషమా, లేక నేనే భ్రాంతి తుండనైతినా? హాసధ్వని, హాసధ్వని, మము గోచి ఎవరును పరిహసించుట లేదు కదా. ఎవరును కానరారే, మరి ఎటు నుంచి వచ్చే ఈ సవడి? ఓ అతులిత మాయా రచనా సమర్థుండైన ఆ మయుండిట్లు ధ్వనించు యంత్రము నిందెందైనా అమర్చియుండెనేమో. కట్ట ఇట్టి త్రిజగన్నుత సభా భవనము పాండవుల అధీనమున ఉండుటయా? కాల ప్రభావం నిన్న మొన్నటి తనకు నిలవ నీడ లేకుండా పాండవులు దిగ్విజయమునరించి రాజసూయ మహత్వరంబన నా సార్వభౌమ పదమును అలంకరించుడా. అభిమానధనులకు భూరమణులెల్లా అరిగాపులై వస్తు వాహనాది నానా విధోపాయనములు అర్పించి గౌరవించుటయా. ఏ లోకమున ఉన్పడి ఉండిన ఆ మయహంతకుండు త్రిలోకాధిక భ్రాజమానముకు ఈ సభా భవనము నిర్మించి ఇచ్చుటయా. ఇది ఎంతయో కొనులారా గాంచచ్చు సుక్షత్రియ వంశ సంఛాతులకు ఈ సుయోధన సార్వభౌముడు సహించి ఊరకుండుటయా. నా సమక్షంబున ఊరును పేరును లేని ధర్మజునకు నా సామంతులెల్లరను పాయనముల రప్పించి పరస్పర శిరః కోటీర సంఘర్షణముల నులిన వజ్రమణిమయా ఖండములు భూపతికి నూతన శోభ ఆపాదించి సాష్టాంగ దండ ప్రణామములను ఆచరించుట నాకు అవమానం కాదా? దుర్మదంబున ధర్మజుండు యుక్తాయుక్త విచార విదూరుండై సార్వభౌముని సమక్షమను జ్ఞానమాయను లేక స్వేచ్ఛగా వారి ప్రణతులను గైకొనుటయా. యోచించిన కొలది మనముల పట్టరాని క్రోధము వెళ్ళ విరిసి మది దుర్భరం బగుచున్నది. ఇంక నేనిచ్చట నిలువజాల, ఇంక నేనిచ్చట నిలువజాల, ఇంక నేనిచ్చట నిలువ. ఈ పాపిష్టి స్ఫటిక కవాట కట్టము ఇంత పెట్టున కొట్టుకునే హాసధ్వని, పరిహాసధ్వని, అవరోధ జనుల పరిహాస. పాంచాలి, పాంచాలి పంచబంధుగా ఏమే ఏమేమే నీ ఉన్నత వికటహాసము గ్రహమిమ్ము. ఇచ్చటికి పరిహాస మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటహాస విస్ఫారిత ధూళి ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల. ఆ బందకీకృత పరిహాస అవమానము ప్రాణ పరిత్యాగమునరించుటయా, లేక ఆ పరిభవం మనకు తనయోకి జీవించుటయా? సప్త సాగర వేళావళయుత వసుంధర వలయమునకెల్ల ఏకఛత్రాధిపత్యము వహించి అప్రతీప ప్రతాపమున చండ శాసనుండనయ్యలరారు నాయక్తి రాజేంద్ర చూడమని ఎవ్వన్నిటి హేయమగు దుర్మరణమునకు అంగీకరించి పోనిమ్ము. ఈ అవమానమును భరింపజాలక దుర్మరణమునకే అంగీకరిస్తున్నాము, ప్రయోజనం లేదు. ఏమి అభిమానధరుడకు ఈ సుయోధన సార్వభౌమునిగా అవమానము? ఓ దుర్జాతి శుద్ధాంతము లజ్జా విహీనత పరిహసించిన పరిహసించునుగాక. నాయంతటి వానికి అవమానము తటస్థించునా? మహాగజేంద్రము మార్గమున జనించుచుండా కుక్కలెన్ని మరుగుట లేదు. నేనెన్ని విధముల నా అంతరాత్మకు సరిపెట్టుకున్నాను. ఈ వార్త ఏనాటికైనను లోకంబున వెల్లడిగాక మానదు. నిరర్ధకంబుక దురర్థ ప్రతిపాదకులకు లోకులు అనేక అనేక విధముల తలప్పక మానరు. ఆ పిమ్మట నన్ను సందేహింపక మానరు. సుయోధన సార్వభౌముని జీవితం ఈ కళంకము స్థానం ఏర్పరచుకొనక మానదు. అపయశంబున జీవించి ఉండుట కంటే మరణం వే సర్వ విధముల స్నేహదాయకంలో. పోనీ ప్రాణ పరిత్యాగ అనంతరమైన ఈ సడి తప్పున మానని పరిహాస పాత్రుండకు మానవపతి చరిత్రమని రేపటి నుండి నా జీవితము లోకమున నాటక రూపమున ప్రదర్శింపబడదా? కావున సర్వ విధముల మరణము గర్వితము. జీవించి ఉండుదమన్నా పరనారి పరిహాస పంక కలంకిత జీవనుండనై మణియుండుటయు దుర్భరము. ఏమి చేయదు, ఏమి చేయదు? అచేతనముకు భూపరాగమే పాదహిత సైత్వం జాలక మానవుడి మూర్ఖం అధిరోహించి తన పగను తీర్చుకొనుచుండా సచేతనుండనై సబలుడనై సార్వభౌముండనైన నేను ఒక్క ఆడుది ఎనరించిన అవజ్ఞకు ప్రతీకారము గావించి నా పౌరుషమును స్థిరపరచుకొనజాలనే.
కంట ఈ అవమానములకన్నిటికీ కారణము ఆ మయసభయే కదా. నా క్రోధమునకు కునికి పట్టైనది ఆ మయసభయే కదా. తుదకు నా జీవితంలో విషమ స్థితి ఆక్రమించినది ఆ మయసభయే కదా. ఏమి కాల వైపరీత్యం తొట్ట తొలత ఈ రాజసూయమే లేకుండినా ఇంతటి మిట్టిపాటు పుట్టనే పుట్టదు కదా. దురాత్ములు, యుక్తాయుక్త పరిజ్ఞాన విహీనులు, రాజనీతి భాషీలు, పరపంచ ఆసక్తులు నాకు ఆ పాండవ హంతకులు పిలిచినంతనే నేనేలా రాజసూయ ధ్వరమున కొరదించవలే. పోయి తినిపో, నాకేల ఆ పాడు మయసభ సందర్శనేచ్ఛ అంకురింపవాలే. అంకురించినది పో, నేనేల అందందు తిరగాలి అవాచ్యములకు అవమానములకు లోను కావాలి. లోనైతిని పో. ఆ సమయమున ఆ పాపిష్టి పాంచాలి ఎలరవలే వీక్షించవలే, నిరర్థకంబగా నిష్కారణముగా నన్నేల పరిహసించవాలి. తెలిసినది ఆ రాజసూయమునకు మూలము మీ మీ కుటిలోపాయం ఉంట నిశ్చయము నిస్సంశయం. ఎంత మోసము, ఎంత కుటిలము, ఎంత దుండకము! ఓరి ముష్కరాధములారా, పాండుభూపాల గర్భవార భూతులారా! ఏమి నా వెర్రి, ఏమి నా వెర్రి! ఆభిజాత్యమునందు దృష్టి సారింపక, ఆత్మ గౌరవమునందు గురి నిల్పక, సార్వభౌమ పదమునైనను తలంపక నేనెట్టి అవ్యక్తాలోచనంబుడబడి కొట్టుకుని చుండాడు. నవకండ భూమండలాధిప మకట తడ ఘటిత మణిగ్రుని నిరంతర నీరాజిత నిజపాద పంకేరుహుండనై, సింధు రాజ్య చతుష్టయ పరివేష్టిత వసుంధరా భార దూర్వహుండనై, పరరాజ్యమత సంహరణ భీకర బుధిబల సమగ్రుండనై, అభిమాన ధనుడనై, దుర్నిరీక్షుండనై, 14 భువనములొక్క బిడ్డలనైతే వచ్చిన నొక్కడి పంజాలు ప్రచండ ప్రతాప ప్రభ వివాసిములకు నూరుగురు సోదరులకు అగ్రజుండనై, చండగల పరాక్రమోజ్వలమై, దిగంత విశ్రాంత యశోవిలిసితమై, అభిమానములరి భద్రీకృతమై, నిష్కలంకమై, జగంబున పేరెన్ని కనుగొన్న సుక్షత్రియ వంశమున జనించి అనేక ఆక్షౌహిణీచ సమూహములకు ఆధినాథులకు నాకీ ప్రపంచమా ఎయ్యది అసాధ్యము, ఎయ్యది అసాధ్యము. ఇప్పుడే పోయి ఆ దురాత్ముల చీల్చి చెండాడదా, ఆ పురమును భస్మీపడముగా గావించదా. ఆ పాపిష్టి పాంచాలిని ఎంతలోని మహాపదల ముంచెదా. నా మనో వికల్పనముకు కారణమైన ఆ మయసభను భస్మీభూతము గావించెదా. ఓరి రాజకుల పాంచనులారా, మిమ్మల్ని ఇంకా ఆ ఇంద్రప్రస్థపురములో నిలవనిచ్చిన నే సుయోధనుండలేనా? మీ కట్టుబుట్టలను సైతం మూడలాగించి మిమ్మల్ని అట్టడుగుల పాలు గావించి బట్టలను కూడా లేకుండా నే సుయోధనుండలేనా? మీ సర్వ సంపదను హరించి మీ దుర్మదమును ఆర్పకుండా నే సార్వభౌముండలేనా? నిండు సభా మధ్యమున సకల రాజ సమక్షమున మీ పత్ని సమేతముగా మీ మౌన మారని గావింపకుండా భూమండలమున ఇంకను దుర్యోధన చక్రవర్తిని పిలిపించుకుందునే. పాండవాంకుర మారణ హోమమునకై నా హృదయ కుండము ప్రక్రోధాగ్నితో ప్రజ్వరిల్లుచున్నది, నలు దిశల వ్యాప్తి చెందుచున్నది. ఏది ఏది మంత్రోపదేశకుడు? ఏది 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 కర్తవ్యము? ఏది కర్తవ్యము? ఇంకను కర్తవ్య కర్తవ్య విచారణ లేదు, పాప పుణ్య ప్రశస్తి లేదు, కీర్తి అపకీర్తులు లేవు, కారణ కారణములు లేవు, భయము లేదు, భక్తి లేదు. పాండవాంకుర ప్రకల్పిత నిష్ఠుర పరిభవ త్రిశూలోత్కటిత కౌరవ వంశవర్ధన మనః కంఠీరవము త్రిలోక యథేచ్ఛ వీర విహారము అప్రమత్త వృత్తి వీరాటకంబుగా విజృంభించి తీరవలసినదే. పాండవ దుర్మజ విభంజన విధానము ప్రథమ కర్తవ్యము. పాండవ పట్ట వహించి పరాభవము ద్వితీయ కర్తవ్యము. పాండు భూపాల కులోన్మూలనము అనంతరాచరణ నియమము. పాండు భూపాల కులోన్మూలనము అనంతరాచరణ. <laughs>